హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక కరెంటు టాపిక్ గురించి మాట్లాడదలుచుకున్నాను. ఏమిటంటే, సోషల్ మీడియా ఉపయోగించటం వల్ల పిల్లల్లో వచ్చేటువంటి మార్పులు ఏమిటి అంటే, ముఖ్యంగా నేను చాలా పేపర్లు చూస్తున్నాను. కేరళ నుంచి వచ్చే పేపర్లు చూస్తున్నాను, కాశ్మీర్ నుంచి వచ్చాయి, నార్త్ ఈస్ట్ నుంచి వచ్చాయి, అన్నింటినీ ఆన్లైన్లో చూస్తున్నాను. నాకు అర్థమైంది ఏంటంటే, ఎక్కడైనా సరే పిల్లలు కరోనా తర్వాత పిల్లలు, స్కూల్ పిల్లలు అన్నమాట, విపరీతమైనటువంటి అగ్రెసివ్తో ఉంటున్నారు. అది టీచర్ల మాట వినట్ల, అసలు చాలా మొండిగా ఉంటున్నారు. ఒక రెస్పెక్ట్ అనేది లేదు, ఒక రకమైనటువంటి టెంపర్తనం వచ్చేసింది. ఇవన్నీ కూడా ఇదివరకు పోలిస్తే లేవు అంటే ఉన్నాయి, కానీ చాలా తక్కువ స్థాయిలో ఉండేవి. కానీ కరోనా తర్వాత ఇలాంటి జాడ్యం అంతటా కూడా వచ్చింది అని చెప్పేసి నాకు అనిపించింది చదివినప్పుడు, రకరకాల పేపర్లు చదివినప్పుడు. టాప్ టు బాటమ్ ఇండియాలో ఇంచుమించు అన్ని రాష్ట్రాల్లో అదే పరిస్థితి ఉంది. ఎందుకని ఇట్లా వచ్చింది అని చెప్పి, ఇలాంటి ధోరణి అని చెప్పి మనం స్టడీ చేస్తే కనుక, ముఖ్యంగా కరోనా టైంలో ఇంట్లో ఉండటంతో అనమాట చూడండి, డిజిటల్ వ్యవస్థ ద్వారా పాఠాలు చెప్పడం జరిగింది. వాళ్ళు చూడమని కూడా మనం ఎంకరేజ్ చేయడం జరిగింది, పెద్దవాళ్ళని కూడా, పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ ప్రభుత్వం కానీ అన్ని. కానీ సారీ, కానీ దానివల్ల ఏం జరిగిందంటే పాఠాల వరకు నేర్చుకోలేదు అప్పుడు. తర్వాత జనరేషన్ కానీ ఆ తర్వాత కానీ ఒక అలవాటు అయిపోయింది ఏంటంటే, విపరీతంగా సోషల్ మీడియాను ఉపయోగించడం అనేది ఒక అలవాటుగా మారిపోయింది అక్కడి నుంచి. అంతకుముందు ఏంటి, ఎందుకు తీస్తున్నావు ఫోను అని చెప్పి అంటే తల్లిదండ్రులు ఆగిపోయేవాళ్ళు పిల్లలు. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఏదో పాఠం చూస్తున్నా, అయితే ఏదో మ్యాప్ చూస్తున్నాను, స్కూల్కి సంబంధించింది చూస్తున్నాను అని చెప్పి అంటున్నారు. ఆ పేరు మీద అనమాట సోషల్ మీడియాను విచ్చలవిడిగా ఉపయోగిస్తున్నారు. తర్వాత పోర్న్ సైట్లు చూడటం, రకరకాలైనటువంటి అసభ్యకరమైనటువంటి చిత్రాలు కావచ్చు, సినిమాలు కావచ్చు. దీనివల్ల అనమాట గణనీయమైనటువంటి మార్పు వచ్చేసింది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ అందరిలో కూడా, ఇంచుమించు అన్ని స్టేట్లో. ఇక అందుకని దాని ప్రభావం క్లాస్ రూమ్ మీద పడకుండా ఎలా ఉంటుంది, పడుతుంది. అది వినట్లేదు. అసలు వాళ్ళు ఏం చేయాలి ఇప్పుడు అర్థం కావట్లేదు టీచర్స్. బయట నుంచి చాలామంది మాటలు చెప్తున్నారు, కబుర్లు, ఆ చిన్నపిల్లల్ని లాలించి చెప్పాలి, పాలించి చెప్పాలి. కానీ క్లాస్ రూమ్లోకి వస్తే ఆ సిచ్యువేషన్ అర్థమైంది. ఒక్క 2 రోజులు చెప్పేవాళ్ళందరూ కూడా మారిపోయింది ఇప్పుడు సిచ్యువేషన్. అసలు మళ్ళీ వాళ్ళని ఎలాంటి కార్పొరల్ పనిష్మెంట్ ఉండకూడదు, అది ఉండకూడదు అని చెప్పారు రూల్స్. కానీ ఇప్పుడు చూడండి, అభివృద్ధి చెందినటువంటి దేశాలు, మనం ఎక్కువగా అభివృద్ధి చెందిన దేశాలనే కదా కాపీ కొట్టేది, వాళ్ళు కూడా ఇప్పుడు పిల్లలు సోషల్ మీడియాను చూడటం వల్ల వాళ్ళలో మానసికంగా చాలా దుష్ప్రభావాలు ఏర్పడుతున్నాయని చెప్పి వాళ్ళని కట్టడి చేస్తున్నారు, కంట్రోల్ చేస్తున్నారు. మరి ఇదైనా మరి మన వాళ్ళు ఆలకిస్తారో లేదు. ఎస్పెషల్లీ సోషల్ మీడియా మీద నియంత్రణ లేకపోవటం వల్ల పిల్లల్లో చాలా నష్టం జరుగుతుంది. పిల్లల నుంచి భవిష్యత్తు సిటిజన్స్ వాళ్ళు అని చెప్పి ఫ్రాన్స్, ఆస్ట్రేలియా ఈ రెండు దేశాలు ఈ మధ్యలో కఠినమైన చట్టాలు చేసాయి. ముఖ్యంగా 16 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియాను ఉపయోగించకుండా చట్టాలు చేశాయి. అది గమనించాలి ఇప్పుడు మన మేధావులు. 15 ఏళ్లలోపు వాళ్ళనమాట ఎవరైనా సరే తల్లిదండ్రుల అనుమతి లేకుండా స్మార్ట్ ఫోను ఉపయోగించడానికి వీల్లేదు. అక్కడ చట్టాలు అలా చేశారట. ఇప్పుడు ఇప్పటికైనా గ్రహించాలి వాళ్ళు, వాళ్ళ నుంచైనా మనం గ్రహించాలి. ఇక 13 ఏళ్లలోపు వాళ్ళు ఎవరైతే ఉన్నారో అసలు స్మార్ట్ ఫోన్ ముట్టుకోవడానికి వీల్లేదు, అటువంటి చట్టాలు చేస్తున్నారు ఆస్ట్రేలియాలోను ఫ్రాన్స్లో. మన మేధావులు ఇవన్నీ కూడా మరి చూడాలి, దీని నుంచి తీసుకోవాలి. We should learn lessons even from the developed nations, what they are doing to cut the bad impressions. తర్వాత టిక్ టాక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఉపయోగించేటువంటి 18 ఏళ్లలోపు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటున్నారు. అలాంటి చట్టాలు చేశారు ఇప్పుడు అక్కడ. అలాగే గేమింగు, బెట్టింగ్కి పాల్పడటం, తర్వాత డ్రగ్స్ వాడటం కానీ అమ్మటం, కొనటం, ఇట్లాంటి వాటన్నిటికీ కూడా ఈ ప్లాట్ఫామ్స్ను ఉపయోగిస్తున్నారని చెప్పి మరి ఈ పిల్లల్ని వీటి నుంచి దూరం చేయటానికి అనమాట కఠినమైనటువంటి చట్టాలు తీసుకొచ్చారు. దీని నుంచి ఇకనైనా సరే మన ప్రభుత్వాలు మేలుకొని గుణపాఠాలు నేర్చుకోవాలి, తదనుగుణంగా చట్టాలు మార్పు చేయాలి. ఇది ప్రతి ఒక్కళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళ బాధ్యత ఇది. అందరూ కూడా చెప్పాలి, ప్రభుత్వానికి చెప్పాలి, మీ పిల్లల కోసం, మన జనరేషన్స్ కోసం, ఫ్యూచర్ జనరేషన్స్ కోసం తప్పదు. Thank you very much. Have a nice day. ఈ నాలుగు మాటలు చెప్పాలనిపించింది, భవిష్యత్ తరాల కోసం చెప్పడం జరిగింది. Have a nice day.